నారాయణమూర్తి లాంటి వ్యక్తి ఇండస్ట్రీలో ఉన్న టైంలో మేము కూడా ఉన్నామని గర్వంగా చెప్పుకుంటున్నాను. సిద్ధాంతాన్ని, తను నమ్ముకున్న బాటని విడిచి పక్కకి రాని మహానుభావుడు నారాయణమూర్తి గారు. ఒక విధంగా ఇది బీభత్స రసం. ఏమిటంటే భయం వేసింది. మన గతంలో నుంచి ఇవాళ వరకు కూడా అదే ప్రాతిపదిక మీద కాలేజీలో, స్కూల్స్, వ్యవహారాలన్నీ నడుస్తున్నాయి. నాశనం అయిపోతుంది భవిష్యత్తు యువతది. మేము దాటేసి వచ్చేసాము. నేను చూడగానే అమ్మ ఇలాంటి కష్టాలు నాకు అయిపోయాయి కదా అనుకున్నాను. కానీ మాకు అబ్బాయిలు, మా మనవాళ్ళు, రేపు భవిష్యత్ తరం. ఇందాక వక్తలు మాట్లాడుతూ యువత, భావి యువత పరిస్థితి ఏమిటి అని ప్రశ్నార్థకాలు. ప్రశ్నార్థకం అన్నది కొడవలి లాంటిది. అలాంటి కోటి కొడవళ్ళ ప్రశ్నలు ఈ సినిమా నిండా ఉన్నాయి. ఈ సినిమా తప్పకుండా ఆదరించండి.